అయితే మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ఎంత ఉత్సాహంగా ఘన ఖైరతాబాద్కి ఎంత ప్రసిద్ధో విగ్రహంలో, మరి ఆ విగ్రహంతో పాటు లడ్డు వేలంలో మాత్రం బాలాపూర్ది కూడా అంతే విశిష్టత చెప్పుకోవచ్చు. దాదాపు ఇరవై ఏడు ఏళ్ల మొత్తం చరిత్ర కలిగిన ఈ బాలాపూర్ లడ్డుకు ఒక్కొక్కరుగా ఆ బాలాపూర్ వాసులు కావచ్చు, బాలాపూర్ ఇతర వాసులు కావచ్చు, మొత్తంగా కూడా పోటీలో లడ్డు ఎటాకైనా కైవసం చేసుకోవాలనే ఉద్దేశంతో పూర్తిగా ఇక్కడ ఒక భక్తి కోలాహలంతో పాటు ఈ భక్తి అయితే లడ్డు కోలాహలంతో పాటు చాలా పెద్ద ఎత్తున కనిపిస్తుంది. బాలాపూర్ లడ్డు అంటేనే మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఇటుగా చూసేటువంటి ఒక అదృశ్యమైన క్షణం అనుకోవచ్చు. మరి మరి కాసేపట్లో లడ్డు వేలం మరి ప్రారంభం కాబోతుంది. గతం అయితే లడ్డు వేలం పాటకి దాదాపు ఇక్కడ స్థానికులు అయితే మొత్తం ఉన్నారు. మరి అడుగుదాం, క్రితం సారిగా చూసుకున్నట్లయితే ఈసారి ఎలా ఉండబోతుంది, మరి స్థానికులు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలా చెప్పండి, ఎలా ఉండబోతుంది సార్ లడ్డు?
లడ్డు మీరు ఫస్ట్ అయితే జై బోలో గణేష్ మహారాజ్కి జై. లడ్డు మనం బాలాపూర్ లడ్డు మత మత సంవత్సరం ప్రతీక. ఈ లడ్డు ఎంతో మహా అద్భుతమైనది. మనం గత హిస్టరీ తీసుకుంటే గత నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు ఇప్పటి వరకు తీసుకున్న ప్రతి వ్యక్తి ఎంతో భక్తి శ్రద్ధలతో తీసుకొని ఈ లడ్డు తీసుకున్న ప్రతి ఒక్క వ్యక్తి ఒక ఏదో ఒక రూపంలో అద్భుతంగా డెవలప్ కావడం, వాళ్ళకు మంచి జరగడము, ఆ ఆ విధంగా దాని బాలాపూర్ లడ్డు ఆ మహిమతో ఉంది కాబట్టి మాలాంటి భక్తులు బయట నుంచి వచ్చి ఇంత తాపత్రయపడుతున్నాం.
ఎంత పడ్డది లాస్ట్ ఇయర్, ఎంత పడ్డది ఈసారి ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు?
లాస్ట్ టైం కూడా నేను కూడా పార్టిసిపేట్ చేసిన. లాస్ట్ టైం గత సంవత్సరం ట్వంటీ టూలో ఇరవై నాలుగు లక్షల అరవై వేలకు పోయింది. అందులో ఇరవై నాలుగు లక్షల ఇరవై వేల కాడ నేను ఆగిపోయినా. ఈసారి ఏ విధంగా అయినా సరే ఆ భగవంతుని ఆశీర్వాదంతో, మా పిల్లలు తల్లిదండ్రుల ఆశీర్వాదంతో ఈసారి వస్తుందని నేను చాలా కృతజ్ఞతతో ఇక్కడికి వచ్చా.
ఏంటన్నా మరి అంత పెద్దగా లడ్డు ఇరవై నాలుగు లక్షలు అయినా సరే ఇంకెంత అయినా సరే పెట్టడానికి ఇష్టం ఉన్నారు, ఏంటి అంత ప్రత్యేకత ఏంటి లడ్డు?
బాలాపూర్ లడ్డు అంటేనే అది కదా. ఆ బాలాపూర్ లడ్డు ప్రత్యేకత కాబట్టి ఈ దేశ నలుమూలల నుంచి ప్రపంచ నలుమూలల నుంచి ఆసక్తి చూపిస్తున్నారు. కొన్న ప్రతి వ్యక్తిని మీరు అక్కడ డిస్ప్లేలో కూడా ఉన్నది, వాళ్ళ అలా అలా హిస్టరీ తీసుకున్న వాళ్ళ అలా ఏది తీసుకున్నా వాళ్ళు ప్రభ ఏదో ఒక రూపంలో బిజినెస్ అనుకో, ధన రూపేణ అనుకో, ఏదో ఒక రూపంలో ప్రతి ఒక్క విషయంలో డెవలప్ అయి ఉన్నారు. అది కూడా మనం కూడా వ్యాపారంలో ఉన్నాము, మేము కూడా కాస్త డెవలప్ అవుతాం, ఈ లడ్డు దొరుకుతాయి బాలాపూర్ లడ్డు కోసం అని మేము ఎంతో ఆసక్తి ప్రేమతో వచ్చినాము ఇక్కడికి.
అంటే మరి ఇక్కడ స్థానికులకి అవకాశం ఉంటుందా, ఇతరులు కూడా రావచ్చా ఈ లడ్డు వేలని?
అందరూ పాల్గొనవచ్చు, స్థానికులు కూడా, బాలాపూర్ వాసులు కూడా, వాళ్ళు కూడా లాస్ట్ టైం తీసుకున్నారు. గత సంవత్సరం బయట వాళ్ళు, లోకల్ వాళ్ళు అని ఏం తేడా లేదు. అదృష్టం కలిసిన వాళ్ళు కదా, విఘ్నేశ్వరుని ఆశీర్వాదం ఉంటే ఎవరికైనా దక్కవచ్చు. స్థానికులని లేదు, బయట వాళ్ళని లేదు, అందరం భారతీయులమే. అందులో నేను ఒక సభ్యుని, ఎవరికైనా రావచ్చు. ఆ విఘ్నేశ్వరుని ఆశీర్వాదం ఉంటే రావచ్చు. లోకల్ వాళ్ళని బయట వాళ్ళని ఇక్కడ అలాంటి తేడా ఉంటే మనం ఇక్కడికి రా కనీసం మనకి ఎంట్రీ కూడా ఇవ్వరు కదా. లోకల్ వాళ్ళు అయితే మనకి ఎందుకు ఎంట్రీ ఇస్తారు? కాబట్టి అందరికీ సమానంగానే చూస్తారు. ఎవరి అదృష్టం ఉంటే వాళ్ళకి ఆ వేలం పాటలు దక్కుతాయి.
ఓకే, ఆల్ the best అన్న, ఈసారి మీకు దక్కాలని కోరుకున్నాం. ఆ మొత్తానికి మరొకరు కూడా ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
నమస్తే అండి, నా పేరు గణేష్ అండి. ఖమ్మం మాది, ఖమ్మం దగ్గర ఇల్లందు. గణేష్ రియల్ ఎస్టేట్, ఖమ్మం కొత్త ఖమ్మం కొత్తగూడెం వనస్థలీపురం, బోడుప్పల్లో మా బ్రాంచెస్ ఉన్నాయండి. మేము ఖమ్మం నుంచి ఆక్షన్కి ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చామండి. సో ఇది పోయినసారి ఇరవై నాలుగు లక్షల అరవై వేలకి వెళ్ళిందండి. ఈసారి దేవుడి దయ, అమ్మ నాన్న ఆశీర్వాదంతో మమ్మల్ని.
అంటే క్రితం సారి క్రితం సారి కూడా మీరు పార్టిసిపేట్ చేసారా వేలంలో?
లేదు సార్, ఇది మాది తొలిసారి, ఇదే మొదటిసారిగా మేము ఆక్షన్కి వచ్చాము. ఈ ఆక్షన్లో ఈసారి కైవసం చేసుకుందాము, దేవుడి కృప పొందుదామని వచ్చాము. మా మిత్రుల సహకారంతో, అందరి సహకారంతో ఇక్కడికి రావటం జరిగింది. దేవుడి కృప మాకు దక్కుతుందని కోరుకుంటున్నాము.
అంటే ఎంతమంది వచ్చేసారు ఇల్లందు నుంచి ఇక్కడ వరకు?
ఇల్లందు నుంచి, ఖమ్మం జిల్లా నుంచి నేను ఒక్కనే వచ్చాను. ఇది మాకు ఫస్ట్ టైం అండి. ఇక్కడ చూద్దాము, ఎంతో గొప్పగా ప్రతిష్టగా చెప్తున్న ఈ వినాయకుని మహిమ కూడా మాకు దక్కాలి, ఆయన దయ కూడా మాకు దక్కాలి అని చెప్పేసి అందరి కమిటీ మెంబర్ల సహకారము, కమిటీ మెంబర్లని వాళ్ళ గైడ్లైన్స్ తీసుకున్నాము. వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ముందుకెళ్తూ ఈ ఆక్షన్లో మేము చూడాలి అని చెప్పేసి కోరుకుంటున్నాము.
సో మొత్తానికి అంటే ఎంతవరకు వచ్చారు మీరు భావిస్తున్నారు? ఎంతవరకు మీరు ఏమన్నా ఎంత కట్ ఆఫ్ అని ఏమన్నా అనుకున్నారా?
ఇది కట్ ఆఫ్ ప్రైస్గా నిర్ణయించుకుని చేసే వ్యాపార పద్ధతిలో కాదండి ఇది. ఇది దేవుడి దగ్గర పొందుతున్నటువంటిది. ఇక్కడ పోయినసారి ఇరవై నాలుగు లక్షల అరవై వేలకు వెళ్ళింది. ఈసారి ఇంకొక లక్ష రెండు లక్షలు అటో ఇటో వెళ్తుండొచ్చు. కట్ ఆఫ్ విధంగా ఏం లేదండి, there is no limit. ముఖ్యంగా దేవుడి దగ్గర ఇట్లా అని అనుకోలేము మనము. అది ఎంతవరకు వెళ్ళినా కూడాను మేము ఆలోచిస్తున్నాము వెళ్దామని. మాది గణేష్ రియల్ ఎస్టేట్ సంస్థ, మా సంస్థ నుంచి మేము విల్లింగ్ ఉన్నాము ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడాను లడ్డు కైవసం చేసుకుందామని. అట్లా.
చూసాం మొత్తంగా కూడా తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ఇటు ఖమ్మం నుంచి కూడా ఇక్కడ బాలాపూర్కి వచ్చి ఇక్కడ లడ్డు ఆక్షన్ బంద్ అక్కడ ఏదైతే ఇక బాలాపూర్ లడ్డు అంటే ఒక ప్రసిద్ధి, ఆ యొక్క అదృష్టం మాకు ఈసారి దక్కాలని దాదాపు ఖమ్మం నుంచి వచ్చిన నేపథ్యం కనిపిస్తుంది. మరో పాటు ఇక్కడ కొంతమంది ఉన్న పరిస్థితి. అన్న మీరు ఎక్కడి నుంచి?
మేము ఎల్బీ నగర్ నుంచి వచ్చామండి, అర్బన్ గ్రూప్ తరపున. మేము కూడా ఈ లడ్డు వేలం పాటలో పాల్గొనడం జరుగుతున్నది. మాకు మేము కూడా వ్యాపార విస్తీర్ణంలో ఉన్నాము కాబట్టి ఈ గణేష్ బాలాపూర్ గణేష్ లడ్డు అంటే అదృష్టంగా భావిస్తారు కాబట్టి గత ఐదు సంవత్సరాల నుంచి మేము ఈ లడ్డు వేలం పాటలో పాల్గొనాలని కోరుకున్నాము. ఈ దేవుని అనుగ్రహం వల్ల ఈ సంవత్సరం మా మా కోరిక తీరింది. ఎవరు వచ్చినా కూడా ఈసారి లడ్డు మాత్రం అర్బన్ గ్రూప్ తరపున మేమే కైవసం చేసుకుంటాం.
నేను అంత కాన్ఫిడెన్స్ అంటే మీరు బాగా ఫిక్స్ అయ్యి వచ్చినట్టున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయ్యి వచ్చినామండి. అది ఎంతటి వారైనా సరే ఈసారి మాత్రం లడ్డు అర్బన్ గ్రూప్ తరపున మేమే తీసుకుంటాం. అది మా ఛాలెంజ్.
అంటే నగరంలో మరికొన్ని చోట్ల కూడా ఎక్కువ రేటుకే పోయిందని తెలుస్తుంది. మరి దాంతో కంపేర్ చేస్తే గతం సారి చూస్తే తక్కువ, ఇది దీని సగం రేటుకే పోయింది. అయినా కూడా మరి అటు కాకుండా ఈ బాలాపూర్లో పార్టిసిపేట్ చేయడంలో అర్థం ఏమనుకోవచ్చు?
అంటే మనం చరిత్ర చూసుకుంటే బాలాపూర్ గణేష్కున్నంత ప్రత్యేకత ఎక్కడ వేరే లడ్డులకు లేదు లేదండి. పెద్ద ఎత్తున మనకు అత్యధిక సంఖ్యలో ఉంటుంది. అండ్ ఏంటంటే మేము కూడా దీన్ని అదృష్టంగా భావిస్తున్నాం. ఇక్కడ తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచి పొజిషన్కి వెళ్ళారు. సో మేము కూడా మా మా సంస్థను విస్తరిస్తున్నాం కాబట్టి ఈ లడ్డూని తీసుకొని ఇంకా మంచి జరుగుతుందని కోరుకుంటున్నాం.
మీరన్నా మీరు ఎక్కడ వచ్చారు?
Same L B Nagar urban group మనది కూడా. ఆ బోర్డు పైన కాదు కాదు కాదు, ఫుడ్ బిజినెస్, ఫుడ్ ఇండస్ట్రీ మొత్తం.
అంటే రియల్ ఎస్టేట్ కంపెనీ అర్బన్ గ్రూప్ అంటే?
ఆ బోర్డు పైన ఈసారి మన పేరు రావాలని బాగా ట్రై చేస్తున్నాం. ఎంతవరకు
అంటే ఒక రకంగా మార్కెట్, ఒక రకంగా సెంటిమెంట్, ఒక రకంగా ప్రెస్టేజ్, ఎన్ని రకాలుగానే అనుకోవచ్చా బాలాపూర్?
ఎన్ని రకాలుగా అనుకోవచ్చు, వెళ్ళేదే తీసుకునేదే రావాలంతే. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో తగ్గేదైతే లేనే లేదు. ఇదిలా ఈ విషయంలో మనం తగ్గేది లేదు. అది.
దాదాపు చూస్తున్నాం తగ్గేదేలే అనేటట్టుగా మొత్తానికి బాలాపూర్ లడ్డుకైతే ఈసారి వేలంపాటకు పెద్ద ఎత్తున ఆ రాష్ట్రం నుంచే కాదు రాష్ట్ర నలుమూలల నుంచి వస్తున్నారు, ఇటు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా వస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. బాలాపూర్ లడ్డు అంటే దాదాపు ఒక సెంటిమెంట్ గా భావిస్తారు. మరో రకంగా ఏ రంగంలో ఉన్నా సరే ఆ బాలాపూర్ లడ్డు కొన్న తర్వాత వారికి అదృష్టం కలిసి వస్తుంది, ఒక సెంటిమెంట్ అనేటట్టుగా వారంతా భావిస్తున్న నేపథ్యం. దాంతోపాటే ఆ సెంటిమెంట్ పోగొట్టుకోవద్దు, దాన్ని ఎప్పుడు చిరకాలం ఉంచాలి. చరిత్ర కలిగినది నగరంలో పలు చోట్ల ఇక్కడ బాలాపూర్ కంటే ఎక్కువ ధర పలుకోవచ్చు, కాకపోతే చరిత్ర మాత్రం బాలాపూర్ లడ్డుకే ఉంది, బాలాపూర్ లడ్డుకే ఆ ప్రసిద్ధి ఉంది. కాబట్టి ఈ సెంటిమెంట్ పరంగా కూడా మాకు కలిసి వచ్చే అంశం ఉందన్నట్టుగా దాదాపు ఎక్కువ మొత్తంలో సెంటిమెంట్ కారణంగా పలు కంపెనీల వ్యక్తులు కూడా ఇక్కడ రావడం జరిగింది. మరోపక్క మరికొంతమంది అయితే యువకులు ఉన్నారు. ఈ బాలాపూర్ లడ్డు ఆ వేలం పాటను చూద్దాం. మీరు ఎక్కడ వచ్చేసారు?
అర్బన్ గ్రూప్ నుంచే మేము కూడా అర్బన్ గ్రూప్ నుంచి దాదాపు ఒక నూట యాభై మంది మేము వచ్చాము.
మొత్తం అర్బన్ గ్రూపే వచ్చేసారు. లడ్డు ఒకవేళ అర్బన్ గ్రూప్కి వస్తే మాకేమైనా పంచుతారా? నూట యాభై మంది మీరే తింటారా?
ఖచ్చితంగా బాలాపూర్ ప్రజలకి మా అర్బన్ గ్రూప్ అందరికీ పంచడం జరుగుతుంది. ప్రెస్ మీడియాకి, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రిక్ మీడియాకి అందరికీ పంచడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈసారి అర్బన్ గ్రూప్ బాలాపూర్ లడ్డు కైవసం చేసుకోవడం పక్కా.
చూడొచ్చు మొత్తానికి అర్బన్ గ్రూప్ తరఫున కావచ్చు, ఖమ్మం ఇల్లందు నుంచి మరికొంతమంది కంపెనీల వ్యక్తులు కావచ్చు, దాదాపు ఈ బాలాపూర్ లడ్డూను ఈసారి కైవసం చేసుకోవడం తథ్యం అనేటట్టుగా వారైతే ఒక ఫిక్స్ అయ్యి వచ్చిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ చూద్దాం మరికొందరు మొత్తంగా కూడా ఉత్సాహం దాదాపు ఆ ఇంకో గంట సేపట్లో దాదాపు బాలాపూర్ లడ్డు వేలంపాటకు సర్వం సిద్ధంగా అయింది. దాదాపు అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ ఉత్సవ కమిటీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓ పక్క గణేష్ నిమజ్జనానికి గణపతిని తరలిస్తూ దాని జాగ్రత్తలు తీసుకుంటూనే మరోవైపు లడ్డూ వేలం కోసం అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఇక్కడ ప్రత్యేకంగా ఆ ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ అయితే అన్ని శాఖలు కావచ్చు, పోలీస్ కావచ్చు, స్థానిక రెవెన్యూ కావచ్చు, ఇవంతా కూడా ఈ లడ్డు వేలంపాటకు ఓవైపు ప్రాతినిధ్యం ఇస్తున్నాయి. మరోవైపు వినాయకుడు ఇక్కడ నుంచి దాదాపు ట్యాంక్ బండ్ వరకు వెళ్ళాలి. దాదాపు ఈ మార్గం మొత్తం కూడా పూర్తిగా రద్దీ ఉండే మార్గం, దాదాపు పదిహేను ఇరవై కిలోమీటర్ల మేర ఉన్నటువంటి మార్గం. ఇది ఒక టాస్క్ అయితే ఈ ఉద్యమం అయితే దాదాపు వీరంతా కూడా చెప్తున్నారు చరిత్ర ముఖ్యం. ఇక్కడ దాదాపు గతసారి హైదరాబాద్ బాలాపూర్ లడ్డు బీట్ చేసింది. ఇక వచ్చేసారి బాలాపూర్ లడ్డుకు అంత ప్రత్యేకత ఉండకపోవచ్చు అని దాదాపు ఎక్కువ మంది భావించారు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఇదే సెంటిమెంట్గా వాళ్ళు భావిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. మరికొంతమంది యువకులు ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి ఉన్నారు?
మేము అందరం అర్బన్ గ్రూప్ నుంచి వచ్చాం.
మొత్తం అర్బన్ మీరు చెప్పన్నా, ఎన్నేళ్ళ నుంచి వింటున్నావు ఈ బాలాపూర్ లడ్డు గురించి?
మొత్తం అర్బన్ నుంచి మేము నేను చిన్నప్పటి నుంచి మేము వింటూనే ఉన్నా. ఆల్మోస్ట్ ఇది ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఇది చాలా ఫేమస్, ప్రసిద్ధిగాంచింది. సో మేము ఐదేళ్ళ నుంచి ఖచ్చితంగా ఇందులో పార్టిసిపేట్ చేయాలని అనుకుంటున్నాము. అదృష్టవశాత్తు మాకు ఈ అదృష్టవశాత్తు మాకు ఈసారి అవకాశం దొరికి దక్కింది. ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కమిటీ మెంబర్స్కి మేము thanks చెప్తున్నాం. మేము ఈడ ఈరోజు పార్టిసిపేట్ చేయడానికే వాళ్ళు ముఖ్య కారణం మాకు. సో మేము దాదాపు అర్బన్ బిట్స్ అర్బన్ గ్రూప్ నుంచి ఒక రెండు వందల మంది ఇక్కడికి వచ్చాము. ఖచ్చితంగా ఈసారి లడ్డు వేలంపాటలో విజయవంతంగా లడ్డు కల్వశం చేసుకొని మీ ఖచ్చితంగా మీ ముందుకు మళ్ళీ వస్తాము.
ఇది చూస్తున్నా కదా, మొత్తానికి ఇక్కడ దాదాపు అర్బన్ గ్రూప్ నుంచి అన్ని కావచ్చు, ఇక స్థానికులు కావచ్చు, క్రితంసారి చిన్న స్వల్ప తేడాతో లడ్డూను కైవసం చేసుకొని వారు సైతం కావచ్చు, దాదాపు ఈ లడ్డూను కైవసం చేసుకోవాలన్న ఉద్దేశం దాదాపు అందరికీ ఇక్కడ వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. మరి కొంతమంది రాజకీయ నాయకులు కూడా ఈసారి పెద్ద ఎత్తున ఈ లడ్డు వేలానికి వస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. వ్యాపారవేత్తలు, రాజకీయవేత్తలు, ఆ సినీ రంగ పరిశ్రమకు చెందిన వారు కావచ్చు, దాదాపు ఎక్కువ మొత్తంలో బాలాపూర్ లడ్డు అంటే ఒక ఐకానిక్, బాలాపూర్ లడ్డు అంటే ఒక సెంటిమెంట్. ఆ ఈ రకంగా ఈ లడ్డును కైవసం చేసుకోవడం మా బాధ్యత కాబట్టి ఖచ్చితంగా వస్తాం. ఇక్కడ ఎక్కడ కూడా వైషమ్యాలు అయితే ప్రకటించము, ఇక్కడ కూడా కనబరచబోము. కాకపోతే లడ్డు వేలం యథావిధిగా కొనసాగుతుంది. లడ్డు వేలంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేటట్టు ఇక్కడ ఉత్సవ కమిటీ కూడా ఏర్పాటు చేసింది. సో చూడాలి మరి ఈసారి బాలాపూర్ లడ్డు మరి గతంలో హైదరాబాద్లో పలు చోట్ల అల్వాల్లో కావచ్చు, బండ్లగూడ జాగీర్లో కావచ్చు, ఆ ఇక్కడతో పోలిస్తే రెట్టింపు ధరకు పోయిన నేపథ్యం. మరి కాకపోతే దానికన్నా కూడా ఇక్కడ చరిత్రకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈసారి ఆ దాంతో పోలిస్తే మరి ఇక్కడ ధర కూడా ఏ రకంగా ఉండబోతుంది, దాదాపు ఊహించవచ్చు ఆ కోటి వరకు ఏమైనా వెళ్ళొచ్చా అనేటట్టుగా కూడా అనుమానాలు వస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగా ఆ పలు కంపెనీలు కావచ్చు, స్థానికులు కావచ్చు, స్థానికుల్లో ఉన్నటువంటి వ్యాపారస్తులు కావచ్చు, అనేక రంగాల్లో ఉన్న అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. దానికి తగ్గట్టుగా ఆ లడ్డు వేలానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం బండ్లగూడ ఏదైతే బాలాపూర్లో ఉన్నటువంటి పరిస్థితి.